Good evening friends. ఈరోజు వచ్చేసి మనము ఇక్కడ సఫిల్గూడ పార్క్లో ఉన్నాము. సార్ వచ్చేసి సాయి దుర్గా ప్రసాద్ గారు, వీరు ఐరన్ లెగ్ శాస్త్రి గారి కుమారుడు. సార్ని మనం గత వారం రోజుల నుంచి అడుగుతున్నాము. సార్ బిజీ షెడ్యూల్, సార్ ఈరోజు అవకాశం ఇచ్చారు. సార్ వచ్చేసి చాలా మంచిగా స్పందించారు. వారి నాన్నగారి గురించి చాలామందికి తెలియని విషయాలు మనకి మన ప్రేక్షకులకి చెప్తారు కాబట్టి మనం విందాము. Thank you friends. Sir నమస్కారం, నా పేరు రామ్మోహన్ రాజు. చిన్నగా నేను ఒకటి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అయితే ఒకటి ఐరన్ లెగ్ శాస్త్రి అనగానే చాలామందికి తెలియని విషయాలు ఎన్నో ఉంటాయి. అంటే గతంలో నాన్నగారు ఉన్నప్పుడు రెగ్యులర్గా సినిమాల్లో చూసేవాళ్ళము. మాకు తెలియని విషయాలు అంటే నాన్నగారి బాల్యం ఎక్కడ జరిగింది, వారు ఏం చదువుకున్నారు, కొద్దిగా నాలుగు ముక్కలు చెప్తారని మేము ఆ ప్రేక్షకులు ఎదురు చూస్తున్నాం సార్.
తప్పకుండా. నాన్నగారిది బేసిక్గా ఆయన పుట్టిందంతా పోలవరం.
పోలవరం, ఓకే. ఇప్పుడు అంటే ఆంధ్రాలో పోలవరం ప్రాజెక్ట్ ఏరియా, ఓకే, సంతోషం సార్.
ఆంధ్ర. ఆ, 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 తాతయ్య గారు ఇండియన్ ఆర్మీలో చేసేవారు.
వామ్మో, తాతయ్య గారు అప్పట్లో ఇండియన్ ఆర్మీ, వామ్మో.
ఆ, ఆర్మీలో చేసేవారు, postal జనరల్గా.
Okay okay sir.
So ఆయన సర్వీస్ అంతా రిటైర్ అయిపోయిన తర్వాత తాడేపల్లిలో సెటిల్ అయ్యారు తాతయ్య గారు.
Tadepalli, okay
తాడేపల్లిగూడెంలో సెటిల్ అయ్యారు.
sir.
కానీ నాన్నగారి ఎడ్యుకేషన్ అంతా పోలవరంలోనే ఉంది.
పోలవరంలో, ఓకే సార్.
ఆయన సెవెంత్ వరకు చదివారు, సెవెంత్ క్లాస్.
సెవెంత్ వరకు, ఓకే ఓకే
ఆయన పుట్టడంతో కొంచెం హెవీ హెఫ్టీ పర్సనాలిటీ ఉండేది.
ఓకే
సో ఆ టైంలోనే కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండేది. ఆయన జనాల్లోకి వెళ్ళడం, మాట్లాడడం, కొంచెం స్టేజ్ ఫియర్ లేకపోవడం, లీడర్షిప్ క్వాలిటీస్ అవన్నీ ఎక్కువ ఉండేవి బాల్యంలో.
ఓకే ఓకే, చిన్న బాల్యంలోనే, ఓకే.
సో కొంచెం నోటెడ్ పర్సన్ అన్నమాట ఎక్కడికి వెళ్ళినా సరే.
అవునవును,
సో అలా ఆయనకి నలుగురిలోనే ముందర నుంచి గుర్తింపు ఉంది.
అవును సార్,
ఆయన సెవెంత్ క్లాస్ వరకు చదివారు, పౌరహిత్యం స్టార్ట్ చేశారు, సిటీకి వచ్చారు.
అవును సార్, అవును సార్,
సో అలా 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 ఇండస్ట్రీలో పౌరహిత్యం స్టార్ట్ చేశారు, సినిమా ఓపెనింగ్స్ అవన్నీ.
అవును సార్, అవును సార్,
సో అక్కడ ఐరన్ లెగ్ శాస్త్రి అనే కామ్ ఒక క్యారెక్టర్ క్రియేట్ అయ్యింది అనమాట.
అవును సార్, అవును.
ఈవీవి సత్యనారాయణ గారు ఫస్ట్ ఆఫర్ ఇచ్చారు, ప్రేమ ఖైదీ అనే సినిమా ఫస్ట్ సినిమా ప్రేమ ఖైదీ.
ఈవీవి సత్యనారాయణరావు గారు, ప్రేమ ఖైదీ, సంతోషం సార్. అమ్మగారి గురించి కూడా రెండు ముఖ్యాలు అంటే దాదాపు చాలామంది నాన్నగారి గురించి తెలుసు, వారి సహజ ధర్మచారిణిగా ఎన్నో కార్యాల్లో వాళ్ళు పాల్గొన్నారు. మీకు కూడా ఇప్పటికి కూడా అమ్మగారు ఎంతో సాయం చేస్తుంటారు. కొద్దిగా ఐరన్ లెగ్ శాస్త్రి గారి యొక్క సతీమణి గురించి, వారి పేరు, వారి ఎక్కడ, వారి వివాహం గురించి నాలుగు ముక్కలు మా ప్రేక్షకులు.
సో మా మదర్ నేమ్ సీతాదేవి, అమ్మగారు సో గునుపూడి సీతాదేవి.
సీతాదేవి అమ్మగారు, ఓకే సార్, సంతోషం.
వాళ్ళది భీమవరం ప్రాపర్.
భీమవరం, ఓకే, సంతోషం.
ఆవిడ అక్కడే born and brought up, education అంతా అక్కడే.
ఓకే సార్.
తాతయ్య గారు school teacher, retired school teacher school teacher So ఆయన ఇప్పుడు లేరు.
తాతయ్య గారు retired school teacher, okay sir. సార్,
సో మదర్ అక్కడే టెన్త్ క్లాస్ వరకు చదివారు ఆవిడ ఎడ్యుకేషన్.
అవును సార్, అవును సార్,
సో వీళ్ళిద్దరు రిలేటివ్సే.
అవును సార్.
సో మ్యారేజ్ అలా రిలేటివ్స్ ద్వారా కుదిరి ఎయిటీ నైన్లో మ్యారేజ్ అయింది నాన్నగారు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, ఓకే, సంతోషం
ఎయిటీ నైన్లో మ్యారేజ్ అయింది.
సార్.
సో తర్వాత నాన్నగారు సిటీలో ఉండేవారు, ఇండస్ట్రీ ఛార్జెస్ కోసం వాటికి అప్పుడే గ్రోత్ గ్రోత్లో ఉన్నారు ఆయన కెరీర్ అప్పుడే.
సార్, అవును సార్,
సో మేము విలేజ్లోనే ఉండేవాళ్ళం.
ఓకే,
సో వన్స్ ఆయన సెటిల్ అయిన తర్వాత ఆయన హైదరాబాద్ రావడం, తర్వాత మమ్మల్ని తీసుకురావడం.
అవును సార్,
సో ఆయన ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత మేము అంతా ఇక్కడ సెటిల్ అయిపోయాం.
ఓకే. అంటే మీ విద్యాభ్యాసం, మీది పెద్ద కుమారుడు కదా మీరు, మీ విద్యాభ్యాసం ఎక్కడ ఊర్లోనే జరిగిందా? హై
అక్కడే జరిగింది, అక్కడే జరిగింది. సో మేమంతా అక్కడే చదివాము. మా రిలేటివ్స్ స్కూల్ ఉంది ఒకటి.
ఓకే
సో ఆ స్కూల్లో నేను స్టార్ట్ చేశాను. ఆ తర్వాత మేము హైదరాబాద్ షిఫ్ట్ అయ్యి సెవెంత్ క్లాస్లో ఇక్కడికి వచ్చాను నేను.
ఓకే
సో నా స్కూలింగ్ అంతా ఇక్కడ అయ్యింది, సో రన్నింగ్ అంతా ఇక్కడ.
ఓకే
టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ రావడం, సినిమాలు తగ్గడం వల్ల మళ్ళీ విలేజ్కి రీలొకేట్ అవ్వాల్సి వచ్చింది.
ఓకే ఓకే అంటే సినిమాలు తగ్గడము, నాన్నగారికి హెల్త్ బాగాలేకపోవడం వల్ల మీరు మళ్ళీ విలేజ్కి వెళ్ళడానికి వచ్చింది.
బాగాలేకపోవడం వల్ల విలేజ్కి రీలొకేట్
ఓకే, అంటే తర్వాత విలేజ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ మన సినిమా అవకాశాలు వచ్చాయా?
వచ్చేయండి, వచ్చాయి వచ్చాయి. కాకపోతే అక్కడ చాలా తక్కువ. ఎందుకంటే ఆయన మెయిన్ థింగ్ ఏంటంటే ఐరన్ లెగ్ అనే ఒక పదం ఆయన కెరీర్ బాగా నెగిటివ్ క్రియేట్ చేసింది, నెగిటివ్ వచ్చేసింది.
నెగిటివ్. ఓకే,
సో బయటకు ఎక్కడికి వెళ్ళినా సరే ఒకప్పుడు కామెడీ అని ఏం లేకుండా సినిమా అయ్యేది కాదు.
అవునవును, అవును సార్, అవును సార్.
బ్రహ్మానందం గారి ఈయన కాంబినేషన్ చాలా క్లిక్ అయ్యేది. సో కొన్ని అలా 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 ఈ జనరేషన్ వచ్చేటప్పటికి ఐరన్ లెగ్ అనే ఆ వర్డ్, ఆ క్యారెక్టర్ చాలా నెగిటివిటీ క్రియేట్ చేసింది.
Okay sir.
So ఏ సినిమాలో వచ్చినా సరే, ఎక్కడికి వచ్చినా సరే కొంచెం నెగిటివిటీ స్ప్రెడ్ అవ్వడం ఎక్కువ అవడం వల్ల కొంచెం ఆయనకి మనస్తాపం గురవడం.
అయ్యో బాధాకరం సార్.
సో తర్వాత తర్వాత డైరెక్టర్లు కూడా కొత్త మొహాలు కావాలి, కొత్త మొహాలు కావాలి, సో సేమ్ కామెడీ ట్రాక్ అని చెప్పి పక్కన పెట్టడం వల్ల ఆయన నమ్ముకున్నది సినిమా ఇండస్ట్రీని అదే పక్కన పెట్టడంతో ఆయన కొంచెం బాగా బాగా గురవడం, సో ఛాన్సులు తగ్గడం, దాంతో ఇంకా ఆయన ఇక్కడ ఉండదలుచుకోలేక ఊరు వెళ్ళిపోయారు.
ఓకే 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 ఓకే
సో అప్పుడు ఆయన ఆ జర్నీ ఎలా ఉండేదంటే చాలా కష్టంగా ఉండేది. అటు పౌరహిత్యానికి వెళ్ళలేకపోయారు, ఇటు సినిమాలకి వచ్చేవారు.
అవును సార్.
సో లాస్ట్ మూమెంట్లో చాలా స్ట్రగుల్ అయ్యారు.
అంటే అనారోగ్య రీత్యానే వారు చనిపోయారా? ఓకే.
హార్ట్ అటాక్ వచ్చింది లాస్ట్ నైట్. ఆ రోజు నైట్ హాస్పిటల్లో జాయిన్ చేసాం. అప్పుడు తాడేపల్లి అక్కడే అయిపోయింది
తాడేపల్లి కూడా. ఓకే, వారు పౌరోహిత్యం కూడా చేస్తారని విన్నాము.
చేస్తారు.
అంటే ఇటు సినిమాలు.
దాని బేసిక్గానే పౌరుషం ఎక్కువ ఆయనకి.
ఓకే
సో ఇండస్ట్రీలోకి వచ్చింది కూడా పౌరుషం బేస్ మీదే వచ్చారు.
ఓకే ఓకే, సంతోషం.
సో ఆ బేస్ మీదే అక్కడ పెద్దలు అందరూ కాంటాక్ట్లో ఉండి ఉండడం వల్ల సో గ్రిప్ అయితే బాగా వచ్చింది ఇండస్ట్రీ మీద. కానీ అది నిలబెట్టుకునే టైంలో నెగిటివిటీ ఎక్కువ స్ప్రెడ్ అవడం వల్ల ఆయన కెరీర్ మీద ఇంపాక్ట్ బాగా పడింది.
చాలా బాధాకరం సార్. ఒక మంచి, నేను వారి యొక్క అభిమానిని, నేను చాలా సినిమాలు రెగ్యులర్గా చూసేవాడిని సారు. నాకు కూడా నేను కర్నూలులో టూ థౌజండ్ ఫైవ్లో ఉన్నప్పుడు వారు బనగానపల్లిలో వారి మిత్రుని ఇంటికి వచ్చారని పెద్దగా పేపర్లో వేశారు. నేను two thousand five two thousand six కర్నూలులో చేశాను సార్ జాబు.
ఓకే,
ఆ టైంలో పేపర్లో వచ్చింది, కర్నూలు జిల్లా పేపర్లో.
నైస్.
వాళ్ళు నేను ఆ విధంగా కూడా నేను సార్ని గుర్తుపెట్టుకున్నాను. చాలా సంతోషం. ఇంకొకటి, మీలాంటి పెద్దల్ని ఈరోజు కలిసింది కూడా నాకు చాలా సంతోషము. ఇంకొకటి సార్, మీరు నాన్నగారికి సంతానం ఎంతమంది?
ఇద్దరు అండి. నాకు చెల్లి ఉంది.
సార్.
సో తను హైదరాబాద్లో వర్క్ చేస్తుంది. సో తనకి ఇండస్ట్రీ మీద ఎంత ఇంట్రెస్ట్ లేదు.
ఓకే
నాకు ఇటువైపు ఎక్కువ ఇండస్ట్రీ ఇంట్రెస్ట్, తర్వాత లెగసీని కంటిన్యూ చేయాలి నాన్నగారు అనే ఉద్దేశంతో నేను ఇండస్ట్రీలో వచ్చాను.
ఓకే
సో కొన్ని సినిమాలు చేస్తున్నాను, ప్లస్ నా పర్సనల్ వర్క్స్ ఉన్నాయి, అవి కూడా చూసుకుంటున్నాను.
ఓకే. అంటే ఇప్పుడు ఉద్యోగరీత్యా మరి ఉద్యోగం చేస్తున్నారా?
రెండు ప్రొఫెషనల్గాను బాగుంది కెరీర్, ఇక్కడ ఇండస్ట్రీలో కూడా బాగానే ఉంది.
ఓకే, ఇండస్ట్రీ కూడా.
సో ప్రజెంట్ మూడు మూవీస్ చేస్తున్నాను.
ఓకే, సంతోషం సార్. మీరు మీ కుటుంబము మంచిగా ఉండాలని మేమందరం కోరుకుంటున్నాము. మీకు మంచి భవిష్యత్తు దొరుకుతుంది. ఒకటేంటంటే నాన్నగారికి చాలామంది అభిమానులు ఉన్నారు, ఈ రోజు కూడా ఉన్నారు.
అవును
మాకు యూట్యూబ్లో అక్కడక్కడ కొడుతుంటే కూడా నాన్నగారి సీన్స్ చూసినప్పుడు, అంటే బాధలో ఉన్నప్పుడు నవ్వుకోవడానికి చాలా సంతోషం.
అవును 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 అవును
మీరు కూడా అంతకన్నా ఎక్కువ పేరు తెచ్చుకోవాలని మేము అనుకుంటున్నాము.
thank you.
రెండోది సార్, అంటే మీరు హైదరాబాదులో ఎక్కువ ఉంటారా, అక్కడ తాడేపల్లిగూడెంలో ఎక్కువ?
లేదు లేదు, ఇక్కడే ఉంటాను నేను. నా ప్రొఫెషనల్ లైఫ్ అంతా ఇక్కడే. సో నాకు ఇన్ కేసు ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే నేను అక్కడికి వెళ్తాను కానీ so most of the time నేను ఇక్కడే స్పెండ్ చేస్తాను.
okay. అమ్మగారు సార్?
నాతోటే ఉంటాను.
అమ్మగారు.
ఈ staying here, house wife.
Okay.
So ఇక్కడే ఉంటారు.
ఇంతకుముందు గతంలో మీవి ఏమైనా సినిమాలు వచ్చాయా రిలీజ్ అయినవి?
జంబలకిడి పంబ అని శ్రీనివాస్ రెడ్డి గారితో చేశాను.
ఓకే
సో అది నా ఫస్ట్ మూవీ అని చెప్పుకోవచ్చు. అంతకుముందు నేను నా రాక్షసి అని ఒక మూవీ, సో అది ఒక హర్రర్ మూవీ.
ఓకే ఓకే ఓకే
సో కొన్ని కారణాల వల్ల అది రిలీజ్ కాలేదు.
ఓకే
సో తర్వాత జంబలకిడి పంబ మన శ్రీనివాస్ రెడ్డి గారితో చేశాను.
ఓకే అది రిలీజ్ అయింది సార్?
రిలీజ్ అది బాగా, అది కొంచెం నాకు మంచి పేరు కూడా తీసుకుంది, అది బాగుంది.
ఓకే ఓకే. ఖచ్చితంగా వస్తాయి సార్ మీలాంటి వాళ్ళకి, ఎందుకంటే నాన్నగారి పేరు సామాన్యమైన విషయం కాదు అది. చాలా సంతోషం సార్, మీ అమూల్యమైన టైము మాలాంటి చిన్న ఛానల్కి ఇచ్చినందుకు. మా ప్రేక్షకులు కూడా చాలామంది చూస్తూ ఉంటారు. ఎప్పటికీ మీ ఎప్పుడన్నా అవసరమైతే ఇలానే అడుగుతుంటాము.
Definitely definitely
ఖచ్చితంగా మీరు మీ కుటుంబం బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాం sir.
thank you thank you.
నమస్కారం సార్, మళ్ళొకసారి మళ్ళొక సందర్భంలో కలుద్దాం. నమస్తే సార్.